అమెరికా వెళ్లాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం పొందాలి, బాగా సంపాదించాలి. ఇది వరకు అగ్రరాజ్యానికి వెళ్లాలనుకునే వారి ఆలోచన విధానం ఇది. కానీ ట్రంప్ అమెరికా అధ్యక్ష పీఠం ఎక్కడంతో పరిస్థితులు తారుమారయ్యాయి. రెండో దఫా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి సంచలన నిర్ణయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు ట్రంప్. అందులో H-1B visa దరఖాస్తులపై ఫీజును $1,00,000 పెంచుతూ నిర్ణయం తీసుకోవడం ఒకటి. అక్కడితో ఆగారా అంటే లేదు. అమెరికా వీసాల జారీలో నిబంధనలకు మరింత కఠినతరం చేసేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు రిఫార్మింగ్ the H-1B non immigrants visa classification programme కింద కొత్త ప్రతిపాదనలు తీసుకొచ్చారు. దీంతో H-1B visa పొందడం మరింత కఠినంగా, ఆర్థిక భారంగా మారనుంది. మరి H-1B visa జారీలో కొత్తగా తీసుకొచ్చిన ఆ నిబంధనలేంటి? $1,00,000 దరఖాస్తు ఫీజు ప్రభావం వీసాదారులపై ఎలా ఉంది? H-1B visa పొందాలనుకునే భారతీయులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఈ కథనంలో చూద్దాం.
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో రెండోసారి అధ్యక్ష పదవీ బాధ్యతలు చేపట్టారు డొనాల్డ్ ట్రంప్. నాటి నుంచి ప్రపంచ దేశాలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నారు. పన్నులు, యుద్ధాలు, వీసా నిబంధనలు సహా అనేక విషయాలపై సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే H-1B visa దరఖాస్తు కోసం $1,00,000 ఫీజు ఖచ్చితంగా చెల్లించాలని తీర్మానించారు. ఆ షాక్ నుంచి తేరుకోకముందే మరో నిర్ణయంతో అమెరికా వెళ్లాలనుకున్న వారి ఆశలపై నీళ్లు చల్లారు. కారణం, ఇప్పటికే $1,00,000 ఫీజు మోతతో దేశంలోని IT రంగం ఆందోళనకు గురవుతోంది. ఇలాంటి సమయంలో H-1B visa జారీల విషయంలో మరిన్ని మార్పులు ట్రంప్ కార్యవర్గం ప్రతిపాదించింది. Reforming the H-1B non immigrants visa classification program కింద కొత్త ప్రతిపాదనలు తీసుకొచ్చింది. అవి ఫెడరల్ రిజిస్టర్లోనూ నమోదు కావడం గమనార్హం. డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ చేసిన ప్రతిపాదనల ప్రకారం H-1B visa పరిమితి మినహాయింపుల అర్హత మరింత కఠినతరం చేయనున్నారు. దాంతోపాటు వీసా ప్రోగ్రాం నిబంధనలు ఉల్లంఘించిన యాజమాన్యాలపై చర్యలు తీసుకోనున్నారు. థర్డ్ పార్టీ అంటే H-1B ఉద్యోగులను ఇతర కంపెనీల వద్ద పనిచేయడానికి పంపే సంస్థలపై ప్రభుత్వం మరింత నియంత్రణలు విధించనుంది. ఈ విధానం ముఖ్యంగా టెక్, కన్సల్టింగ్ రంగాల్లో సాధారణంగా ఉంటుంది. అలాగే వేతన లేదా కార్మిక నిబంధనలను గతంలో ఉల్లంఘించిన కంపెనీలపై కఠినమైన పర్యవేక్షణ ఉండనుంది. దాంతోపాటు నియామకాలపై ప్రత్యేక దృష్టి సారించనున్నారు. Reforming the H-1B non immigrants visa classification program కింద తీసుకొచ్చిన కొత్త నిర్ణయాలు వీసా కార్యక్రమం సమగ్రతను మెరుగుపరచడానికి దోహదం చేస్తుందని ట్రంప్ కార్యవర్గం ప్రతిపాదించింది. అలాగే యూఎస్ కార్మికుల వేతనాలు, పని ప్రదేశాల్లో పరిస్థితులకు రక్షణ కల్పించడం కోసం కొత్త సంస్కరణలు తీసుకువస్తున్నట్లు తెలిపింది.
Reforming the H-1B non immigrants visa classification program కింద తీసుకొచ్చిన కొత్త ప్రతిపాదనల అమలు విషయంలో పూర్తిస్థాయి స్పష్టత లేదు. కానీ డిసెంబర్ 2025లో ఈ కొత్త నిబంధనలు వెలువడే అవకాశం ఉందని వైట్ హౌస్ వర్గాల సమాచారం. అయితే మినహాయింపుల పరిమితిలో మార్పులు చేస్తే లాభాపేక్ష లేని పరిశోధనా సంస్థలు, విశ్వవిద్యాలయాలు, హెల్త్ కేర్ సంస్థలు ఇప్పటివరకు తమకు అందుతున్న ప్రయోజనాలు కోల్పోయే అవకాశం ఉందని అంతర్జాతీయ విశ్లేషకుల అభిప్రాయం. దాంతోపాటు అమెరికా కలకంటున్న వేలాది మంది భారత విద్యార్థులు, ఆ దేశంలో పనిచేయాలని కోరుకుంటున్న యువ నిపుణులపై ప్రభావం చూపే అవకాశం ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో అమెరికాకు వెళ్లాలనుకునే వారి సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉందని చెబుతున్నారు.
ఉద్యోగాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి, పర్టికులర్లీ H-1B మీద వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా పెద్ద దెబ్బ కొడుతుంది. ఎందుకంటే $1,00,000 పెట్టి వెళ్ళగలిగిన స్తోమత వీళ్ళకి కానీ, ఆ $1,00,000 కట్టి ఉద్యోగులను తీసుకునే స్తోమత కంపెనీలకు కానీ లేదు, అంత అవసరం కూడా లేదు. కాబట్టి అది చాలా పెద్ద దెబ్బ. భారతదేశం నుంచి ఎవరైతే H-1B ఇదివరకు లాటరీ పద్ధతి ద్వారా వెళ్ళేవాళ్ళో వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద అశనిపాతంలాగా ఒక పెద్ద ఎఫెక్ట్ తగిలింది దీనివల్ల, అందులో డౌట్ లేదు. కాకపోతే కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. అక్కడ ఉండి H-1Bకి అప్లై చేసుకుంటే, లేకపోతే ఒక ట్రాన్సిషన్, ఒక వీసా నుంచి ఇంకో వీసాకి ట్రాన్సిషన్ అమెరికాలోనే ఉండి చేసుకుంటే ఈ $1,00,000 అక్కర్లేదు. అంచేత 90% వరకు చెప్తున్నది ఏంటంటే, విద్యార్థులు ఎప్పుడైతే వాళ్ళ ఓపీటీ అయిపోతుందో, ఓపీటీ నుంచి H-1Bకి ట్రాన్సిషన్ అవబోతున్నారో అప్పుడు వాళ్ళకి ఈ $1,00,000 వర్తించదు. కాకపోతే ఒక 10% మంది ఇంకా అది డోలాయమానంగా ఉంది, పూర్తిగా తెలీదు అంటున్నారు.
1990లో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల కోసం H-1B వీసాను అందుబాటులోకి తీసుకొచ్చారు. యుఎస్లోని టెక్నాలజీ కంపెనీలు విదేశీ నిపుణుల కోసం ఇవి జారీ చేస్తాయి. వీటిని 3 నుంచి 6 ఏళ్ల కాలానికి మంజూరు చేస్తారు. ఈ వీసాను ఉపయోగించుకుని ఎంతో మంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. మరెందరో విదేశీ మేధావులు అమెరికా ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించడంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాలు పంచుకున్నారు. అంతేకాదు, అమెరికా కంపెనీల్లో అత్యున్నత బాధ్యతలు చేపడుతున్న విదేశీయులు ఉన్నారు. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. రెండోవైపు వివిధ దేశాల నుంచి విద్యా, ఉద్యోగం వంటి కారణాలతో అమెరికాకు వచ్చే వారి సంఖ్య పెరిగిపోతుంది. దీనివల్ల H-1B visa దుర్వినియోగమవుతోందని వైట్ హౌస్ ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే వీసా జారీ విషయంలో అడ్డదారులు తొక్కుతున్నారని తెలిపింది. ఈ అక్రమ వలస విధానాన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే H-1B visa జారీలో కఠిన నిబంధనలు తీసుకొచ్చిందని నిపుణులు చెబుతున్నారు. H-1B వీసాల దరఖాస్తు కోసం $1,00,000 ఫీజు చెల్లించడం అక్టోబర్ నుంచి అమలవుతున్న విషయం తెలిసిందే. ట్రంప్ జారీ చేసిన ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఒక ఏడాది పాటు అమల్లో ఉంటుంది. ఈలోపు అమెరికా చట్టసభ కాంగ్రెస్లో చట్టం చేస్తే ఆ తర్వాత పూర్తి స్థాయిలో అమల్లోకొస్తుంది. అదే జరిగితే అమెరికా వెళ్లాలనుకునే వారికి ఆర్థిక భారంతో పాటు కఠిన నిబంధనలు తప్పనిసరిగా పాటించాల్సిందే.
H-1B visa దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. ఏటా 85,000 వీసాలను లాటరీ విధానం ద్వారా జారీ చేస్తోంది. ఇదివరకు లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి వచ్చేది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జీలను భరిస్తాయి. ఈ $1,00,000 రుసుం ద్వారా కంపెనీలకు పెను భారంగా మారనుంది. Reforming the H-1B non immigrants visa classification program కింద తీసుకొచ్చిన కొత్త ప్రతిపాదనలు వీసాలు పొందాలనుకునే వారితో పాటు అమెరికా కంపెనీలను ఆందోళనకు గురిచేస్తున్నాయని ఆర్థిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
ఎంట్రీ లెవెల్ ఎంప్లాయీస్ కి కానీ మిడ్ లెవెల్ ఎంప్లాయీస్ కి కానీ ఆపర్చునిటీస్ చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఓన్లీ హైలీ స్కిల్డ్ పీపుల్ కి మాత్రమే ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో దీనికి రిలీజ్ చేయడానికి మేజర్ రీజన్ ఏం చెప్పారు? యుఎస్ లో ఉన్న లోకల్ టాలెంట్ ని యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళకి ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి ఇలాంటి ప్రొక్లమేషన్ ఒకటి రిలీజ్ చేశాము అని చెప్పారు. ఇక్కడ ఉన్న బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటి? అక్కడ ఉన్న యుఎస్ లో ఉన్న లోకల్ టాలెంట్ సరిపోతుందా? మనకి ఎవ్రీ ఇయర్ ఇక్కడ H-1B నుంచి చాలా మంది ఎంప్లాయీస్ ని తీసుకుంటారు. మరి ఇంత రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇక్కడ ఎంత తక్కువ మందిని తీసుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ నీడ్స్ ని సర్వ్ చేయగలరా? ఇది మన వాళ్ళకి మాత్రమే ఇబ్బందికరమైన సిచ్యుయేషన్ కాదు, అక్కడ ఉన్న యుఎస్ కి కూడా, ఎంప్లాయర్స్ కి కానీ అక్కడ ఉన్న యుఎస్ కి కూడా చాలా పెద్ద సెట్ బ్యాక్ అని అనిపిస్తుంది.
అమెరికా H-1B వీసాదారుల్లో భారత్ అత్యధికంగా 71% వాటా కలిగి ఉంది. చైనా 11.7% వాటా కలిగి ఉంది. వీసాల నిబంధనలు రోజురోజుకీ కఠినతరం చేయడంతో అమెరికా వెళ్లాలనుకునే విదేశీయుల సంఖ్య తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉదాహరణకు మన దేశం నుంచి H-1B వీసాపై అమెరికాకు వెళ్లే ఒక ఉద్యోగి సగటు వార్షిక వేతనం 60,000 నుంచి $140,000 మధ్యలో ఉంటుంది. ఇదివరకు వీసా దరఖాస్తులపై ఎటువంటి రుసుం లేకపోవడంతో ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కావు. కానీ $1,00,000 నిర్ణయంతో H-1B visa కోసం ఒక ఉద్యోగిపై $1,00,000 ఫీజు చెల్లించడానికి కంపెనీలు ముందుకు రావడం కష్టమనే ఆందోళన ఉంది. దీంతో చాలామంది అమెరికా వెళ్లాలనే ఆలోచనలకు దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ H-1B వీసాల జారీ విషయంలో అమెరికా వెనక్కి తగ్గే ఆలోచనలో లేనట్లు తెలుస్తోంది. అవసరమైతే మరింత కఠినతరం చేసి అక్రమ వలసకు పూర్తిగా అడ్డుకట్ట వేయాలనే ఆలోచనలో ఉన్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు.
సో ఒక నెగిటివ్ వేవ్ అయితే వ్యాపించింది అమెరికన్ ఎడ్యుకేషన్ మీద. దీనివల్ల కొన్నాళ్ళు అమెరికాకి విద్యార్థులు వెళ్ళడం కుంటుపడుతుంది. కానీ అండర్ గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్కి వెళ్ళేవాళ్ళు, అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత బ్యాచిలర్స్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది గణనీయంగా. ఎందుకంటే వాళ్ళకి ఎఫెక్ట్ పడదు. 4 సంవత్సరాల దాకా వాళ్ళు అక్కడ చదువుకుంటారు. ఆ తర్వాత 3 సంవత్సరాలు ఓపీటీ ఉంటుంది. అప్పటికి ట్రంప్ ఉండొచ్చు, రూల్స్ మారొచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి బెనిఫిటే. అంటే చాలామంది అండర్ గ్రాడ్కి వెళ్తున్నారు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే యూనివర్సిటీస్ అండర్ గ్రాడ్ వాళ్ళని ఆహ్వానిస్తూ వాళ్ళకి విపరీతంగా స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. వాళ్ళని వాళ్ళు మార్కెట్ చేసుకోవాలి. ఎందుకంటే అమెరికన్ యూనివర్సిటీలకి భారత చైనా విద్యార్థుల అవసరం ఎంతైనా ఉంది.
అంచేత అవి సర్వైవ్ అవ్వాలంటే వీళ్ళని తీసుకెళ్ళడానికి అనేక పథకాల ద్వారా వాళ్ళని ఆకర్షిస్తున్నారు. సో ఈ మార్పులైతే H-1B వల్ల జరిగినాయి.
అక్రమ వలసలు అడ్డుకోవడానికి యుఎస్ తీసుకున్న నిర్ణయం సరైందని కొందరు అభిప్రాయపడుతూ ఉండగా, దీనివల్ల అమెరికా శ్రామిక కొరత ఏర్పడడంతో పాటు దౌత్య సంబంధాలు బలహీనపడే అవకాశాలు ఉన్నాయనే వాదనలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా కొత్త వీసా నిబంధనలు మాత్రం భారత్పై తీవ్ర ప్రభావం చూపనున్నాయనేది వాస్తవం. ఈ నేపథ్యంలో భారత్లో కొత్తగా నియమితులైన అమెరికా రాయబారి సెర్గియో గోర్ ఈ నెల 14న ఇక్కడ పర్యటించనున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. ఆయనతో పాటు అమెరికా నిర్వహణ వనరుల డిప్యూటీ కార్యదర్శి మైకేల్ జే రిగాస్ రానున్నట్లు సమాచారం. భారత ప్రతినిధులతో కలిసి ద్వైపాక్షిక అంశాలతో పాటు టారిఫ్లు, వీసా లోపాలు సరిదిద్దడమే ప్రాధాన్యంగా పర్యటన అని రాయబార కార్యాలయం తెలిపింది. అందులోనూ భారత రాయబారిగా బాధ్యతలు చేపట్టకముందే ఆయన ఇక్కడ పర్యటించడంపై ఆసక్తి నెలకొంది. అంతేకాదు, సెర్గియో గోర్ ట్రంప్నకు విధేయుడు కావడంతో H-1B వీసాల జారీలో భారతీయులకేమైనా సడలింపులు ఉంటాయా అనే చిన్న ఆశాభావం వ్యక్తమవుతోంది.